హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు టూ బిహెచ్ ఫ్లాట్ చూపిస్తానండి. అర్జెంట్ సేల్ అండి ఇది ఫ్లాటు. కస్టమరు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవటం వల్ల చాలా తక్కువ బడ్జెట్కి ఇచ్చేస్తున్నారండి. మంచి ప్రైమ్ లొకేషను చూడొచ్చు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి ఎంట్రన్స్. కబోర్డ్స్ కూడా చేయించుకున్నారండి. చాలా లో బడ్జెట్లో వస్తుంది. హాల్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. ఈ ఫ్లాట్ తీసుకొని రెండు సంవత్సరాలు అయిందండి. సారు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవడం వల్ల చాలా తక్కువ బడ్జెట్లో ఇచ్చేస్తున్నారండి. ఫైనల్ ప్రైస్ కింద ఇరవై ఎనిమిది లక్షలకి ఇస్తున్నారండి ఫైనల్ కాస్ట్. కబోర్డ్స్ చేసి ఉన్నాయండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉందండి. ఈస్ట్ ఫేసింగు, ఫస్ట్ ఫ్లోరు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీరు చూడొచ్చు. ఇదంతా హాలు, టూ బెడ్రూము, కిచెను, సపరేట్గా పని మనిషి కూడా బయట నుంచి బయట వెళ్ళే సదుపాయం ఉందండి. బ్యాంక్ లోన్ వస్తుంది. ఎస్బీఐ బ్యాంక్లో ఇరవై లక్షల లోన్ ఉందండి. టేకప్ చేసుకోవచ్చు. విజయవాడ సిటీ కార్పొరేషన్ ఏరియాలో ఉన్నటువంటి రాజరాజేశ్వరిపేటలో ఈ టూ బిహెచ్ ఫ్లాటు చాలా తక్కువ బడ్జెట్లో అందుబాటులో ఉందండి. చూడొచ్చు, కార్ పార్కింగ్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోరు, విజయవాడ సిటీ రాజరాజేశ్వరిపేట ఏరియాలో ఉందండి. ఇది రెంట్ పర్పస్ నెలకి పదివేలు వస్తున్నాయండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్.